హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసా సంబంధించి ఎట్టకేలకైతే శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందండి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇటీవల కాలంలో హామీ ఇచ్చిన మేరకు నిధులు అనేది మీ అకౌంట్లో అయితే విడుదలవుతాయండి. దాదాపు మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది క్రియేట్ అయితే కాబోతుందండి. డబ్బులు అనేది ఎవరెవరికి జమ అవుతున్నాయి, ఏ జిల్లాల వారికి, ఎంత భూమి ఉన్న వారికి డబ్బులు అనేది క్రియేట్ అవుతున్నాయి, క్లారిటీ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి ప్రభుత్వం నుంచి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గత ప్రభుత్వంలో rythu Bandhu మాత్రమే రిలీజ్ చేశారు. ఎటువంటి రూల్స్ లేకుండా పంట పెట్టుబడి సాయానికి దునకాలు వేసే టైంలో అయితే వేశారు. కానీ ప్రస్తుతానికి వచ్చేసి మనకు రైతు బంధుకు సంబంధించి కంప్లీట్ గా డిఫరెంట్ గా పూర్తిగా కొత్త రూల్స్ ప్రకారం అయితే రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందండి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈసారి కొంతమందికి మాత్రమే అకౌంట్లు అయితే మీ డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పేసి, అవి కూడా ఎవరికంటే ఈ రూల్స్ ప్రకారం ఎవరికైతే వర్తింపు ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అనేది క్రియేట్ అయితే కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. తెలంగాణలో మరొక గుడ్ న్యూస్, రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు తాజా సమాచారం అయితే అందిందండి. ఇటీవల కాలంలో రెండు లక్షల లోపు రుణాలు ఎవరైతే మాఫీ కాకుండా ఉన్నారో అటువంటి వారికి ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్ న్యూస్ అయితే అందించడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం రాగానే ఆగస్టు పదిహేను తారీఖు లోపే రెండు లక్షల లోపు రుణాలు తీసుకునే వారికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు దాదాపు ఇరవై రెండు లక్షల మందికి డబ్బులు అనేది క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత కొత్త లోన్ తీసుకొని వారు రెండు లక్షల లోపు మూడు విడతలు అయితే విడుదల చేయడం జరిగింది కదా. ఆ టైంలో కొంతమంది టెక్నికల్ ఇష్యూ, సాంకేతిక కారణాల వల్ల ఐఎఫ్సి కోడ్ ఇలాంటి కొన్ని పొరపాట్ల వల్ల అయితే డబ్బులు అనేది క్రియేట్ కాలేదని చెప్పేసి ఇందుకు సంబంధించి వ్యవసాయ అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ అయితే తిరిగి ఆ ప్రాబ్లమ్స్ ఐఎఫ్సి కోడ్ కొన్నిటి వాటిని సాల్వ్ అయితే చేసుకున్నారన్నమాట. సమస్యలు అనేది తీరిపోయిన వారికి మొత్తానికి అర్హత అయితే సాధించారు. దాదాపు మూడు లక్షల మందికి డబ్బులు అనేది నాలుగో విడత అయితే ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే రిలీజ్ చేసిందండి. దాదాపుగా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే రైతులకు సంబంధించి పండుగ వాతావరణం అయితే నెలకొందనమాట. రైతు రుణాలకు సంబంధించి ఎవరికైతే పడలేదు, బ్యాంక్ అయితే పని దినాలు ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ప్రభుత్వం చెప్పింది అంటే డిసెంబర్ లో మీ అకౌంట్ లో తప్పనిసరిగా ఒకటి తారీఖు, రెండు తారీఖు ఇలా మొదలు పెట్టుకున్నట్లయితే జిల్లాల వారీగా వ్యవసాయ అధికారులకు అర్హులు ఏంటనేది లిస్ట్ అనేది ఇప్పటికే ఇచ్చారట. లిస్ట్ ప్రకారమే మీ అకౌంట్ లో అయితే ప్రతి జిల్లాకు డబ్బులు అనేది విడుదల కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొన్ని జిల్లాలకు సంబంధించి C M Revanth Reddy pilot project గా టేక్ ఓవర్ చేసి అయితే తీసుకున్నారన్నమాట. అందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేసే విధంగా బాధ్యత. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో ఏ రోజున ఎంతమందికి వస్తుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, ఎన్ని ఎకరాల వరకు, సీలింగ్ విధానాలు ఏంటి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు మీకు ఎంత పొలం ఉంది, ఎంత జాగా ఉంది, ఎన్ని ఎకరాల వరకు ఉంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పేసి స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుందండి. మరోసారిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలోనే హామీ ఇచ్చింది కాబట్టి మేము నవంబర్ చివరి వారం, డిసెంబర్ ఫస్ట్ వీక్ లో అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని, అందుకు సంబంధించి ప్రభుత్వం అయితే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి గంటల లేదంటే రెండు గంటల తర్వాత ఒకసారి బ్యాంకులకు అయితే చెక్ చేసుకోండి, అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడుతున్నాయండి, మెసేజ్లు అయితే వస్తాయండి. సో ఒక ఎకరా నుంచి దాదాపు రెండు ఎకరాలు ఉన్న రైతులకు పడే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం టైం తీసుకున్నా కూడా digital crop survey, Dharani portal, కొన్నిటిని ఐఎఫ్సి కోడ్, ఏదైతే బ్యాంక్ అకౌంట్ సక్రమంగా రన్నింగ్ లో ఉన్న వారికి ర్యాండమ్గా పిక్ చేసి అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ చేస్తున్నారండి. కొంతమందికి అయితే మాకు ఒక రూపాయి కూడా రావడం లేదన్న దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి, ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే ఛాన్స్ ఉందని చెప్పేసి అడుగుతున్నారు. అయితే తాజాగా మనకు అందిన సమాచారం మేరకు రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ చెప్పారండి. ఏడాది పాలన కావస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి సంతృప్తిగా ఉన్నారు. రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో జూన్ జూలైలో రావాల్సినటువంటి పంట పెట్టుబడి సాయం వానాకాలంది కలిపి ఇప్పుడు యాసంగి సీజన్ అయితే నడుస్తూ ఉంది. అయితే ఈ తరుణంలోనే ప్రభుత్వం అయితే రైతులను దృష్టిలో ఉంచుకొని మేము రైతు పక్షపాతి, రైతులకే మొదటి ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలో రైతు రుణాలకు సంబంధించి రైతు పండుగల్లో అయితే రిలీజ్ చేశారు కదా. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం తాజాగా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారట. డిసెంబర్ రెండో వారంలో పూర్తి స్థాయిలో కూడా రైతు భరోసా ఎవరెవరికి ఇవ్వాలి, కౌలు రైతులకు ఎలా వెళ్ళాలి, భూమి లేని కూలీలకు ఎలా ముందుకు వెళ్ళాలి, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా వాటిని చర్చించి ప్రతిపక్షాలకు రైతులకు ఎలాంటి ప్రశ్నలు తావు లేకుండా అందరికీ ఆమోదయోగ్యం అయ్యే విధంగా డ్రాఫ్ట్ అయితే ఇప్పటికే కొన్నింటిని సిద్ధం చేశారట ప్రశ్నలు. ఆ రకంగా అందరి ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే బిల్లు అయితే పాస్ చేసి రైతు భరోసా సంబంధించి కొత్త చట్టం ప్రకారం అయితే ఇవ్వనున్నారట. డబ్బులు అనేది గైడ్ లైన్స్ అనేది త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారట. ఇందులో ప్రధానంగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని కుటుంబ నిర్ధారణ, ఎన్ని ఎకరాల వరకు ఉంది, మొత్తం ఫ్యామిలీ ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తున్నారు, ఎంత భూమి పడాగుపడ్డింది, ఇటీవల కాలంలో శాటిలైట్ ద్వారా వ్యవసాయ అధికారులు నేరుగా పొలానికి వెళ్ళి అయితే కొన్నింటిని అయితే గుర్తించారట. ఇప్పటికే బీసీ కులగణనకు సంబంధించి రిజర్వేషన్లు ఖరారు విషయం డిసెంబర్ మనకు ఎండింగ్ వరకు కంప్లీట్ అయితే కాబోతుంది. జనవరిలో ఎలక్షన్లు, తర్వాత ఫిబ్రవరిలో పూర్తి స్థాయిలో కూడా సర్పంచులు అయితే నియామకం అయితే ఉండబోతుందట. దీనికి ప్రధాన కారణం వచ్చేసి గుడ్ న్యూస్ చెప్పారు. గతంలో పంచాయతీరాజ్ చట్టంలో రెండు సార్లు ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో అదే రిజర్వేషన్లు అయితే ఉండి ఇప్పుడు ప్రస్తుతాన్ని ఆ చట్టాన్ని అయితే సవరణ చేయాల్సి అయితే ఉంటుంది. రిజర్వేషన్లు వచ్చిన తర్వాత పూర్తిగా చెక్ పవర్ విషయంలో సర్పంచ్ కు పంచాయతీ కార్యదర్శికి అయితే ఇవ్వనున్నారు. దాంతో పాటు కలెక్టర్లు అటువంటి పవర్స్ అన్ని తొలగించబోతున్నారట. ఇవన్నీ కూడా ఇద్దరు పిల్లలు లేదంటే ముగ్గురు పిల్లలు ఉన్న వారికి కూడా సర్పంచ్ ఎలక్షన్ లో పోటీ చేయడానికి అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పటికే రైతు భరోసా నిధులు అనేది ఆలస్యం కావడంతో ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. బడ్జెట్ సమావేశాల్లో వీటిపైన నిర్ణయం తీసుకున్న తర్వాత ఫైనల్ గా అందరి అకౌంట్లో అయితే ఎంత మేర లిమిట్ పెట్టబోతున్నాం, దాదాపు ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు, పది ఎకరాల నుంచి పదిహేను ఎకరాల వరకు, ఇలా మూడు విడతల్లో రైతు రుణమాఫీ మాదిరిగా అకౌంట్లు అయితే డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారట. అయితే నలభై ఐదు రోజుల నుంచి దాదాపు అరవై రోజుల వరకు ఈ అకౌంట్లు అయితే డబ్బులు అనేది ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కూడా ఎప్పటి నుంచి అంటే మనకు కొత్త సంవత్సరం పండుగ కానుకగా జనవరిలో అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా అయితే ఈ రైతు భరోసా నిధులు అనేది విడుదలవుతాయని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. చాలా మంది రైతులు అంటున్నారు మాకు వానాకాలం పంట పెట్టుబడి సాయం రాలేదు, ఇప్పుడు దాదాపు డిసెంబర్ వస్తుంది, నెక్స్ట్ రెండో పంట కోసం అయితే ఎదురు చూస్తున్నా, ఇప్పటికైనా వస్తే బాగుండదని చాలా మంది అయితే డౌట్ పడుతున్నారు, తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. అయితే అటువంటి వారికి కూడా ప్రభుత్వం నుంచి తాజా రెండు పంటలకు సంబంధించి కలిపి ఒకేసారి ఎకరానికి పదిహేను వేల రూపాయలు రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరో గుడ్ న్యూస్ అంటే ఏంటంటే తెలంగాణలో ఆసరా పెన్షన్ల పెంపు అయితే ఉండబోతుంది. అవి డిసెంబర్ ఏడు తారీఖు తర్వాత నెల డిసెంబర్ తొమ్మిది తారీఖున పూర్తి స్థాయిలో కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఉంది కాబట్టి ఎంతమంది కొత్తగా అర్హత ఉన్నారు, దాంతో పాటు పాత వారిలో ఎంతమంది అనర్హులుగా ఉన్నారు, ఎంత బడ్జెట్ అవుతుంది, దీనిపైన ఒక సమగ్ర నివేదికనైతే అధికారులు అయితే రెడీ చేస్తున్నారండి. త్వరలోనే ఆసరా పెన్షన్లు పెంపు అనగా ఒంటరి మహిళలు, వృద్ధులు వీళ్ళందరికీ కూడా రెండు వేల రూపాయల ప్లేస్ లో నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు వచ్చేసి నాలుగు వేల రూపాయల ప్లేస్ లో ఆరు వేల రూపాయలు అయితే చేతికి అయితే అందించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి మనకు.